అరే బాజు అరే బాజు ఉత్తరం బాజారే.
ఏంటో నెట్టేస్తావు? నమస్తే అమ్మా.
డ్రైవర్ కారాపు. గూర్ఖా ఆయన లోపల పంపించు.
జీ అచ్చా మాజీ.
శుభలేఖ ఇవ్వటానికి వచ్చారా సుబ్రహ్మణ్యం గారు?
లేదమ్మా, పెళ్ళి ఆగిపోయింది.
కట్నం దగ్గర గొడవ?
అవునమ్మా, మా గంగకి ఐదు ఎకరాల తోట కట్నంగా ఇస్తానని ఒప్పుకున్నాను. అల్లుడు పట్నంలో ఉద్యోగం చేసుకుంటున్నాడు, మాకు పొలం వద్దు, అమ్మి డబ్బు ఇవ్వమన్నారు.
ఓహో.
అందుకని పొలం బేరం పెట్టాను. నమస్కారం బాబు. కోటిగాడని మా ఊళ్ళో ఒక రౌడీ ఉన్నాడమ్మా. కొనుక్కుంటానని అగ్రిమెంట్ రాయించుకొని పొలం ఆక్రమించుకున్నాడు. డబ్బు ఇవ్వటం లేదు, పొలం ఖాళీ చేయటం లేదు. ఇక రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉంది. ఏం చేయాలో తోచటం లేదు. అబ్బాయి ఒక్కసారి వచ్చి వాడిని బెదిరిస్తే డబ్బు చేతికొస్తుంది, లేదా పొలమన్నా దక్కుతుంది.
బాబు.
విన్నానమ్మా.
సుబ్రహ్మణ్యం గారు మీ నాన్నగారికి బాగా సన్నిహితులు. చాలా కాలం క్రితం యాంజాల్లో స్థిరపడ్డారు. మనం వెళ్దాం.
నువ్వెందుకమ్మా?
కూతురు పెళ్లి ఆగిపోయిందని ఆదిలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నేను వచ్చి పలకరిస్తాను బాబు.
అలాగే.
ఏందో కార్లు గిట్లు వస్తున్నాయి, ఆగిపోయిన షాజీ మళ్ళీ జరుగుతుందంటవా?
అందుకోసానికే కదా గా సుబ్రహ్మణ్యం సిటీ నుంచి బడా రౌడీని తెచ్చిండు.
కోటిగాడి మీద తక్కువ కాదు మళ్ళా.
అరే మనకెందుకు వచ్చింది, పోదాం పావయ్య, గాళ్ళు బాంబులతోని బంతులాడుకుంటారు.
దాసు నువ్వు సుబ్రహ్మణ్యం గారితో వెళ్ళి ఆ కోటిగాడిని ఇక్కడికి తీసుకురా.
అన్నా, అలాగే అన్నా.
నీ కట్నం డబ్బు నీకు వస్తుంది, పెళ్లికి రెడీ అవ్వు.
కుందన బొమ్మలా ఉంది పిల్ల. అసలు దీని కట్నం అడగడానికి ఆ పిల్లాడి తల్లిదండ్రులకు మనసు ఎలా ఒప్పిందంట?
అడగలే, పోరడే అడిగిండు.
ఇదేమిటి ఆదిలక్ష్మి దీని భాష?
చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగింది కదమ్మా.
నువ్వేం భయపడకే, నా కొడుకు వచ్చాడుగా, నీ పెళ్లి జరుగుతుందిలే.
భయం ఎందుకత్తమ్మా, వాడు కాకుంటే ఇంకొకడు చేసుకుంటాడు. అసలు పుట్టయితుంటాడు కదా.
దానికున్నపాటి ధైర్యం మీకు లేకపోయింది.
కుత్తే పట్నం భయాన్ని తోలుకొస్తే పిరికవుతాననుకున్నావు బే. ఆ రౌడీ అయితే ఆ దాదాగిరి సిటీలో చూపించుకోమను. ఇదర్ నై చల్తా. పైసలు ఇయ్యను, పొలం ఇయ్యను, ఏం చేస్తాడో చేసుకోమను. ఈడు నా తాన్నే ఉంటాడు. తూ చల్బే.
అబే ఏ ఊరు మంది ఈ రోడ్డుని బాబేయించిందా? అరే క్యా దేఖ్రా, గన్నున్నాయా కొన్ని పాత్రలకి తెగిరిపోయినాయా అని చూస్తున్నావా?
ఏం విరగలేదుగా.
చల్ది ఒంటి మీద చెయ్యేస్తావు. నా కోడి పోయింది, ఏడికెళ్ళి తెచ్చిస్తావు?
ఆ కోడిని ఏం చేసుకుంటావు నువ్వు?
పెండ్లి చేసుకుంటా, బిర్యానీ వండుకుంటా, కుర్మ పులుసు చేసుకుంటా, దినానికి ఒక గుడ్డు పెట్టించుకుంటా. ఇదంతా నీకు దానికి? తీసుకురా నా కోడి తెచ్చి.
ఇదిగో డబ్బాలో రాళ్ళు వేసినట్టు లొడలొడ బాకబాకు. అదిగో నీ కోడి.
ఇదిగో నీ కోడి అంటే గదొచ్చిన సంకల కూర్చుంటా. అది పట్టుకరా, పట్టియే.
అలా అడిగావు బాగుంది.
బో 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 బో.
నా కోడిని తెచ్చియ్యి. పట్టుకో, నా కోడిని జల్ది పట్టుకో. అబే గుండా కే ఔలాద్, బేషరమ్ ఆద్మీ, శైతాన్ కే బచ్చే, వచ్చి నీ చేతిలో పడ్డానేంది? అరే తూ పొద్దుగాల నిద్రలేసి భగవాన్ ముఖం చూడలే, ఎవరి ముఖం చూసిందో ఏమో. అరే నీ కారుదొల్లికే రాదు, కోడిని పట్టనీకే రాదు.
నిన్ను బురదలోకి తోయడం వచ్చింది కదా.
చల్ది ఈ బురదతోని గా కోళ్ళు లేకుండా గిట్ట ఇంటికి పోతే మా అమ్మ నన్ను కోసి పెడతది గా రాణాకి.
రాణాకా?
అవు, నా షాది ఆగిపోయినది కదా, మా నాయన పట్నం పోయి గా రాణాని తోలుకొచ్చిండు. ఆయన కోసం కోనిదేమంది మా అమ్మ.
అట్లానా? అయితే రా, ముందు నిన్ను ఉతికారేస్తాను, ఆ తర్వాత కోడిని పడదాం.
రాణా సాబ్, అరే ఓ రాణా సాబ్.
అరే ఇదేంటి తప్పు? లే,
నాకు షాదీ చేయించనీకి వచ్చినవని తెలియక నిన్ను గూండాకి అవులా బేషరమ్ ఆద్మీ సైతాన్ కే బచ్చే అని తిట్టినా. గయ్యని యాదించుకోవద్దు, మాఫ్ కరో సేటు.
క్షమించాను గాని లే గంగా.
అయ్యి, నా పేరు నీకెట్లా తెలిసింది?
రామ్ తేరి గంగా మేలిలో గంగ ఒకటేగా ఆడపేరు.
నువ్వు మస్తుగున్నావయ్యా, సూపర్ గున్నావయ్యా. ఇగో మా అమ్మ నీ కూడు పెట్టరామన్నది. ఏంది తగిలింది?
నా చెయ్యి.
చెయ్యా?
అరే రే,
ఇంత దాకా వచ్చాక ఇప్పుడు పెళ్లి చేసుకోనంటే ఎలారా?
ఏంటి చేసుకునేది? నేను వెళ్ళేసరికి వాటేసుకుని ఉన్నారు. ఇంతకుముందే వీళ్ళిద్దరికి సంబంధం ఉండి ఉంటుంది, అందుకే సాయం చేయడానికి వచ్చాడు.
అరే బాడుకో, చెప్పల్సే మారేగా తుమ్కో.
గంగా
సిగ్గు శరం లేని ఆడదాన్ని అనుకున్నావురా నన్ను? పెద్ద మనసుతోని నా పెళ్లి చేయించనీకి వచ్చిన పెద్ద మనిషిని నోటికొచ్చినట్టు కూస్తావు బే, నరుకుతా. నాయనా, నేను ఈ పెళ్లి చేసుకోను. గీ అవలగాడు నాకొద్దు.
గంగా అమ్మా,
పోబే, నా కండ్ల ముందుకెళ్ళిపో.
ఇంకెందుకు అలా చూస్తున్నా? పెళ్లి లేదు గిళ్ళి లేదు, నడు.
చల్ బే చల్.
మనం వచ్చింది ఆ పిల్ల పెళ్లి చేయడానికి గాని చెడగొట్టడానికి కాదురా. కింద పడితే లేవగలం గాని నింద పడితే లేవలేం. ఇంత నిందపడ్డాక గంగను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకురారు.
అందుకని
గంగని నువ్వే పెళ్లి చేసుకోవాలి.
అమ్మా, నా జీవితం తెలిసి కూడా నువ్వు
అందుకని ఎంతకాలం తల్లిచాటు బిడ్డగా ఉంటావురా? ఏ జీవితానికైనా ఒక తోడు కావాలి. ఇలాంటి అమాయకురాలు నీకు భార్య అయితే నీ జీవితం సుఖంగా ఉంటుందిరా. చెప్పు, చేసుకుంటావా లేదా?
ఆ సంగతి ముందు అమ్మాయి చెప్పాలి.
మస్తుగున్నావు, నాకిష్టమే.
పెళ్లి కూతురు ఇంకా రాదేమిటన్నయ్యా?
అమ్మాయి రానంటుందమ్మా.
వెళ్ళమ్మా. నేను వెళ్ళను పోయే.
నా మాట విను.
ఏమిటి రానన్నావంట?
నేను రానలే, కార్లో రాను అన్నా.
కారులో రావా? ఏ అదేం విమానంలో కూలిపోదు, రా.
లే, మా ఊర్లో ఏ పోరికి లగ్గం జరిగినా ఎడ్ల బండి మీద కూసోని ఊర్లా జనమంతా పబ్లిక్ గా చూస్తుండగా ఊరేగుతా జబర్దస్తుగా పోతది. గట్ల ఎడ్ల బండి మీద తొలకపోరాదు నన్ను కూడా.
సరే రా.
అరే మరుగగారే.